Raman China.
మన వేదిక ముఖ్య విశిష్ట అతిథి ఎవరు తన పను ఏమైతే ఉందో ఆచరణని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ఒక కంట పార్లమెంట్ కలుపుతూనే ఢిల్లీ లెవెల్లో కూడా మన నియోజకవర్గానికి కావాల్సినటువంటి పామాయిలే కావచ్చు, ప్రత్యేక దృష్టి చేస్తున్న నియోజకవర్గ జనసేన లక్ష్మి గారికి, రావు గారికి, గారికి, సుబ్బయ్య గారికి, వచ్చింది. మనిషి ఆయన ఈ రోజు ఏమవటం అందులో మరి మనకి మన యాదవపేట మన నియోజకవర్గంగా రావటం మనందరికి కూడా గర్వకారణం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మన ఏలూరు పంగిడిగూడెం రోడ్డు తొమ్మిది కోట్లతో అభివృద్ధి పని వల్ల పని స్పీడ్గా నడవలేదు. ఈ నవంబర్ డిసెంబర్ నాటికల్లా ఆ రోడ్డుని మీకు అప్పచెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని విషయాల్లో కూడా కూటమి ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. నిన్న ఉచిత బస్సు స్త్రీ శక్తి కింద పేరు పెట్టి మన ఆడపిల్లలు ఏలూరు వెళ్ళినా, ఇటు Dwarakatirumala గుడికి వెళ్ళినా రోజు కూడా గుడి చూసి వస్తానంటే రోజు టైం దేవుడు కేటాయి రోజు ప్రతిరోజు వెళ్ళి రావచ్చు. ఈ నెలలో రోజు ఎక్కారేంటని మిమ్మల్ని అడిగేటువంటి ప్రశ్నించేటువంటి రైట్ ఎవరికి లేదు. ఒక్క దేవాలయం కనే కాదు, మీ కూతుర్ల దగ్గరకో, మీ అల్లుళ్ళ దగ్గరికి, మీ కొడుకుల దగ్గరికి, మీ మనవాళ్ళ దగ్గరికి, మీ మనవరాళ్ళ దగ్గరికి ఎప్పుడు ఊసిపోకపోతే అప్పుడు మీరు బస్సు ఎక్కే విధంగా మీకు ఇచ్చిన సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే ఈ కూటమి ఉంది, ఈ ప్రభుత్వం ఉంది, ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, ఈ అండగా ఉన్నాడు, గ్రామంలో ఉన్నటువంటి మన నాయకులు ఎప్పుడు గొడుగులాగా మిమ్మల్ని కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకెంత సదవకాశాన్ని ఇచ్చినటువంటి మరి మండల పార్టీ సెక్రటరీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మన గౌరవ
లక్ష్మీ గారి పని ఉండి ప్రోగ్రామ్ ఉన్నారు. మళ్ళీ లేదండి, మళ్ళీ ప్రోగ్రామ్ మారిందంటే నువ్వు వస్తున్నావు అంటే నేను కూడా వస్తున్నానని ఆయన కూడా రావడం జరిగింది. ఆయనకు కూడా ఎంతో ధన్యవాదాలు. ఇవాళ మీరందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే నేను కృష్ణాష్టమి చిన్నప్పటి నుంచి జరుపుకోవడం, ఎంతో చిన్నప్పటి నుంచి కుటుంబంతో జరుపుకోవడం అలవాటు. బట్ లాస్ట్ సంవత్సరం నుంచి పైన కృష్ణాష్టమి నుంచి ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్ లో అందరితో జరుపుకుంటూ ఉన్నాను. అది కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
ఇది అంతకన్నా పెద్ద కుటుంబం.
అందుకే అది అదే మా ఇది కుటుంబం కాబట్టి మీ అందరితో జరుపుకుంటే మీ అందరితో జరుపుకున్నాము. ఇవాళ కృష్ణాష్టమి రోజు ఏ పని చేసినా కూడా మంచిగా జరుగుతుంది అనుకుంటాం. అందుకని ఇవాళ మన మన పార్లమెంట్కి సంబంధించి ఒక మంచి పని కోసమే మళ్ళీ ఆ కొంతమందిని కలవడం జరుగుతుంది. ఆ మనం ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్కి మంచి పనులు చేయడానికి ముందుకు వెళ్తున్నాం. ఇవాళ మీరు అందరికీ కూడా ఇక్కడ రైతులు ఉండొచ్చు, చాలా మంది రైతులు ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి పదిహేడు వేలు పద్దెనిమిది వేల రూపాయలు రేట్ వస్తుంది. వచ్చే ఏళ్లలో, ఇవాళ నుంచి ఒక పదేళ్లలోనో పన్నెండేళ్లలో పామ్ ఆయిల్కి రేటు యాభై వేలు పైన పోతుంది. ఎందుకంటే ఇవాళ అది నేను చేయడమో లేకుంటే ఎవరో చేసేయడమో అది కాదు. ఇవాళ పామ్ ఆయిల్ ఏవియేషన్ ఫ్యూయల్ లో కూడా వాడే సౌకర్యం ఉంది. అది సైంటిస్టులు మొన్ననే కనిపెడితే నేను పామ్ ఆయిల్ అందరూ పామ్ ఆయిల్ కమిటీతో కూర్చొని ఏదో మాట్లాడుతుంటే చెప్పడం జరిగింది. డీజిల్ పోస్తారు, దాని పామ్ ఆయిల్ తోనే డీజిల్ లో కలిపి వేసేది ఉంది. అది మన మన దేశంలో ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అంటే ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అది ఇంట్రడ్యూస్ అయితే మీ అందరికీ పామ్ ఆయిల్ ఎక్కువ పెంచడం వల్ల మంచి గిట్టుబాటు ధర వస్తుంది. మీరు మనం ఏదో ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలనుకుంటున్నాం. రైతులే పెద్ద ఉద్యోగాలు చేసే రోజులు వచ్చే రోజుల్లో ఉన్నాయి. దాంట్లో పామాయిల్ పెద్ద రైతుగా ఎదగడానికి అవకాశం ఉంది. అందుకని మీరు అందరూ పామాయిల్ వేసేదానికి మిమ్మల్ని అందరినీ మేము పోక మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాం. మీరు కూడా వేయండి. వచ్చే రోజుల్లో అంటే నేను అనేది ఇవాళ ఐదేళ్లలో ఆరేళ్లలో అవ్వదు, కానీ వచ్చే పదేళ్ళ నుంచి పన్నెండు పదమూడు ఏళ్లలో పామాయిల్కి మంచి గిట్టుబాటు ధర అయితే కంపల్సరీ వస్తుంది. వేరే దేశం నుంచి ఆల్మోస్ట్ డెబ్బై పర్సెంట్ పామాయిల్ వేరే దేశం నుంచి మన దేశంకి వస్తుంది. ఇక్కడ మనం పామాయిల్ పండించగలిగితే మన దేశంలోనే చాలా అవసరం ఉంది. ఆ పండించిన పామాయిల్ తినడానికంటే ఫ్లైట్లకి, డీజిల్కి, పెట్రోల్కి కలపడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అందుకని మీ రైతులందరూ కూడా, ఎందుకు మీకు ఒక పల్లెల్లోనే చెప్తున్నా, ఇంకా చాలా పల్లెల్లో ఎప్పుడైనా మీటింగ్లు పెట్టుకున్నప్పుడు రెగ్యులర్ గా చెప్తా, అవగాహన కోసం మీ అందరికీ చెప్తున్నాం. మీకు పొలాలు ఉంటే పామాయిల్ వేయండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇవాళ ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
Thank you sir. మరి మీ రాక మాకెంతో ఆనందదాయకం. చిన్న
ఈ పక్క.